కేంద్రం ప్రవేశపెట్టిన మూడు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ పథకానికి జనం నుంచి విశేష స్పందన వస్తోంది. సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కింద ఇప్పటివరకు కోటి నలభై ఐదు లక్షల రిజిస్ట్రేషన్స్ నమోదయ్యాయి. ఇప్పటివరకు ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఇన్స్టాలేషన్లు పూర్తి చేశారు. గుజరాత్లో అత్యధికంగా రూఫ్ టాప్ సోలార్ వైపు మళ్లారు.
ఇంటిపై సోలార్ ప్యానెళ్ల ద్వారా కరెంటు బిల్లులు తగ్గించుకునేలా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజనకు విశేష స్పందన వస్తోంది. సుమారు మూడు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటును అందించే ఈ పథకానికి జనం ఆసక్తిని కనబరుస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం వరకు డెబ్బై ఐదు వేల ఇరవై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో రెసిడెన్షియల్ సెక్టార్లో ఒక కోటి రూఫ్ టాప్ సోలార్ ఇన్స్టాలేషన్లను సాధించాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఈ స్కీమ్ను ప్రారంభించగా ఇప్పటి వరకు దాదాపు పది నెలల కాలంలో ఏకంగా ఒక కోటి నలభై ఐదు లక్షల రిజిస్ట్రేషన్లు నమోదయ్యాయి. ఈ విషయాన్ని కేంద్ర సహాయ మంత్రి శ్రీపాద్ నాయక్ పార్లమెంటుకు తెలిపారు. సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకం కింద ఇప్పటివరకు ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఇన్స్టాలేషన్లు పూర్తి చేశారు. మూడు లక్షల అరవై ఆరు వేల మందికి రాయితీ అందింది. గుజరాత్లో అత్యధికంగా రెండు లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల నలభై ఐదు ఇన్స్టాలేషన్లు పూర్తయ్యాయి. ఆ తర్వాత మహారాష్ట్రలో ఒక లక్ష ఇరవై ఆరు వేల మూడు వందల నలభై నాలుగు ఇన్స్టాలేషన్లు జరిగాయి. ఉత్తరప్రదేశ్లో యాభై మూడు వేల నాలుగు వందల ఇరవై మూడు ఇన్స్టాలేషన్లు కంప్లీట్ అయ్యాయి. ఈ పథకాన్ని విజయవంతంగా అమలు చేయడం కోసం డిస్కంలు, డిస్ట్రిబ్యూటర్లతో కేంద్రం సమన్వయం చేసుకుంటోందని మంత్రి శ్రీపాద నాయక్ స్పష్టం చేశారు.